ఉన్నాయి ఉన్నాయి.
లోపలికి వెళ్ళరా.
నమస్కారం అండి. మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీలో ఏదైతే కార్యకర్తలు కష్టపడతా ఉన్నారో వారందరికీ కూడా క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమం ఈసారి నాలుగో విడత, అంటే ప్రతి సంవత్సరం క్రియాశీలక సభ్యత్వం స్టార్ట్ చేస్తారు. దాంట్లో భాగంగా నాలుగో విడత ఈ రోజున మన పద్దెనిమిదో తారీఖు నుంచి రేపు ఇరవై ఎనిమిదో తారీఖు దాకా స్టార్ట్ చేశారు. ఏదైతే పవన్ కళ్యాణ్ గారు కార్యకర్తలని కష్టపడతా ఉన్నారో వాళ్ళందరికీ అండగా ఉండేదానికి పవన్ కళ్యాణ్ గారికి కార్యకర్తకి ఒక ఒక మంచి ఇది బాండింగ్ ఉండే విధంగా ఈరోజు క్రియాశీలక కార్యకర్తలు బిగిన్ చేయడం మంగళగిరి నియోజకవర్గంలో ఒక ఐదు పవర్ పాయింట్ లాగా మంగళగిరి, దుగ్గిరాల, తాడేపల్లి, కొలనుకొండ, మహానాడు, ఈ ఉండవల్లి సెంటర్ ఇవన్నీ కూడా పెట్టాం. దాంట్లో భాగంగా ఈరోజు మంగళగిరిలో స్టార్ట్ చేయడం జరిగింది. మంగళగిరిలో ఏదైతే పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీని ఒక ఉన్నతమైన స్థానానికి ఈ రోజున రాష్ట్రంలో కానీ అలాగే కేంద్రంలో కానీ అధికారంలో భాగస్వామైన పద్ధతి మనం చూసాం.
చలో వేరే.
ఆయన ఎంత నిజాయితీగా ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు కోసం ఈ రోజున నిలబడి ఆయన ఒక ప్రజల విజయంగా, ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తుకి తగ్గ విజయంగా ఈరోజు సాధించడం, దాంట్లో భాగంగా ప్రతి ఒక్కళ్ళు కూడా జనసేన పార్టీ వైపు ఎదురు చూస్తాం, జనసేన వైపు పార్టీ వైపు చూస్తూ ఉన్నారు. దాంట్లో ఈరోజు మంగళగిరిలో కూడా ప్రతి ఒక్కళ్ళు క్రియాశీలక సభ్యత్వాల్లో జాయిన్ అవడానికి రెడీగా ఉన్నారు. కాబట్టి ఈ బస్ స్టాండ్ సెంటర్లో అంబేద్కర్ బొమ్మ గారి బొమ్మ దగ్గర ఈ రోజు ఇక్కడ స్టార్ట్ చేయడం అందరూ కూడా ఉత్సాహంగా పాల్గొంటా ఉన్నారు. మేము జనసేన పార్టీలో మేము జనసేన పార్టీ తోడుగా ఉంటామని చెప్పి దీంట్లో భాగంగా పవన్ కళ్యాణ్ గారు ఐదు లక్షల రూపాయల ఇన్సూరెన్స్ కార్యక్రమం ఏదైతే ఇబ్బంది జరిగితే అలాగే చిన్న యాక్సిడెంట్ పాలసీస్ కూడా తీసుకొచ్చారు దీంట్లో. అంటే పవన్ కళ్యాణ్ గారు మనకి నిలబడ్డ కార్యకర్తకి ఏం చేయాలి అని ఒక మంచి సహృదయంతో ఈ కార్యక్రమం స్టార్ట్ చేశారు. దీన్ని అందరూ ఆశీర్వదిస్తున్నారు. ఇదే విధంగా మంగళగిరిలో లాస్ట్ ఇయర్ జిల్లాలోనే దాదాపు మొదటి స్థానంలో మేము చేసాం. దాదాపు ఆరు వేల పైచిలుకు సభ్యత్వాలు. ఈరోజు మంగళగిరి రాష్ట్రంలోనే మొట్టమొదటి భారీగా మనం చేయాలని చెప్పి సంకల్పించి మా పట్టణాధ్యక్షులు కానీ, మా చేనేత విభాగం కానీ, మా యూత్ కానీ మొత్తం వీళ్ళంతా కూడా మనం నిలబడి చేస్తా ఉన్నారు. దీంట్లో ప్రమాద బీమా ఇన్సూరెన్స్ ఐదు లక్షలు, అలాగే శాశ్వత పూర్తి వైకల్యం కలిగితే రెండున్నర లక్షలు, అలాగే ప్రమాదం జరిగితే తక్షణం యాభై వేల రూపాయలు పవన్ కళ్యాణ్ ఇచ్చేదానికి దీనికి రెడీ చేశారు. అందరూ వినియోగించుకోవాలని చెప్పి మంగళగిరి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా కోరుకుంటున్నాను. Thank you.